శ్రేయోవసీయాయత్ సంభూతం భూతో చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తేజస్వానాపగ్గుస్తపన్న విరపన్నో రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి నమో నమః. కుంభహారతం దర్శయామి. జై వాసవి, జై వాసవి.
ఏం ఏం అయ్యా ఏం చెప్పమంటారు? భక్తులందరికీ కూడా ఈవేళ జరిగిన కార్యక్రమం దీని యొక్క ఫలం ఎటువంటిదంటే అందరూ జాగ్రత్తగా వినండి. కృష్ణ పరమాత్మను కుంతీదేవి వెళ్ళి అడిగిందట. ఏమనంటే, అయ్యా నా కుమారులంతా కూడా రాజులయ్యారు, నాకు ఇక సాధించవలసింది జీవితంలో లేదు. యాదవులందు పాండుసుతులందు అధీశ్వర నాకు మోహ విచ్ఛేదము సేయవయ్య, ఘన సింధువు చేరడి గంగ భంగి నీ పాద సరోజ చింతనుపై అనిశంబు మదీయ బుద్ధిన్ అత్యాదర వృత్తితో గదీనట్లుగా సేయుగదయ్య ఈశ్వరా. అంటే అర్థం, కృష్ణ పరమాత్మ యొక్క పాద పద్మముల యందు సముద్రం యందు భక్తితో నా మనసు లగ్నమయ్యే స్థితిని కల్పించమని అడిగింది కుంతి. మీరు కూడా మీ యొక్క సౌందర్యలహరి పారాయణం అనేటువంటిది శంకర భగవత్పాదులు ఇచ్చినటువంటి సౌందర్యలహరి యొక్క తత్వం మొత్తాన్ని ఆ అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అమ్మవారిని మీకు అనుగ్రహించవలసిందిగా ప్రార్థించారు. ఆ ప్రార్థన యొక్క ఫలితం మీకు లభించుగాక.
హారతులిద్దామా అమ్మకు హారతులిద్దామా, మనసు నిండుగా లలితామాతకు హారతులిద్దామా. ఏకవీరికా నీవమ్మా, ఏకహారతి గైకొనుమా, విశాలాక్షివి నీవమ్మా, నేత్రహారతి గైకొనుమా. హారతులిద్దామా అమ్మకు హారతులిద్దామా, మనసు నిండుగా లలితామాతకు హారతులిద్దామా. వైష్ణవి దేవి నీవమ్మా, వేదహారతి గైకొనుమా, పర్వతపుత్రి నీవమ్మా, పంచ.